చిల్డ్రన్, శుభోదయం పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య నేటి అంశం పద్యం. ఈరోజు మనము ఒక రెండు పద్యాలు నేర్చుకుందామా పిల్లలు? అందరూ చెప్పాలి నాన్న, తెలుగు పద్యాలు చెప్పండి. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. చెప్పండి అందరూ. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి భావం ఉప్పు మరియు కర్పూరం. చెప్పండి నాన్న, ఉప్పు మరియు కర్పూరం ఒకేలా కనిపిస్తాయి, కానీ వాటి రుచులు భిన్నంగా ఉంటాయి. అలాగే పురుషులలో సత్పురుషులు వేరుగా ఉంటారు. విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మనము ఒక చిన్న వేమన పద్యం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాము? వేమన పద్యం. వెరీ గుడ్ నాన్న, చక్కగా చెప్పారు. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. Thank you పిల్లలు.